Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇదైతే బుధవారం వ్లాగు. బుధవారం రోజు మా వారైతే వినాయకుడి గుడిలో అభిషేకాలు అవి చేస్తారు. అందుకని మార్నింగ్ పులిహోర చేసేయమన్నారు ప్రసాదం కింద, నైవేద్యం కింద స్వామివారికి. అందుకని హడాహుటిగా చాలా ఫాస్ట్గా చేసేస్తున్నాను. లేట్ అయిపోయింది, ఆయన ఏమో రెడీ అయిపోతున్నారు. అంటే కుక్కరు విజిల్ పోయింది, అందువల్ల ఇంకా కుక్కర్లో పెట్టకుండా అన్నం అయితే వార్చుతున్నాను. దానివల్ల కొంచెం డౌటు. ఓ పక్కన అయితే అన్నం ఇలా పెట్టేశాను గ్యాస్ మీద. నెక్స్ట్ అయితే పులిహోరకి పోపు వేయించుతున్నాను. పోపులన్నీ వేయించి చింతపండు గుజ్జు అయితే ఉడకబెడుతున్నాను. ఈసారి పులిహోర ఎలా వస్తుందో ఏంటో మరి అన్నము. నెక్స్ట్ అయితే ఈవేళ వంటలు వచ్చేసి ఇంకొన్ని ఉసిరికాయతో బద్దలేస్తున్నాను, మెంతి బద్దలు. ఫస్ట్ ఉసిరికాయలు నీట్గా వాష్ చేసుకుని దాన్ని తుడిచేసి నీళ్ళు అవి లేకుండా ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టేసుకోవాలి. తరిగి పెట్టేసుకుని పక్కన పెట్టేశాను. నెక్స్ట్ అయితే ఈవేళ వంకాయ కారం పెట్టుకూర చేస్తున్నాను అనమాట. దానికోసం వంకాయలన్నీ నీట్గా వాష్ చేసుకుని ఇలా తరిగేసి పెట్టేశాను. ఇది చూడండి, పక్కనైతే పులిహోర దేవుడికి పంపించగా ఆ కొంచెం మిగిలిందనమాట. అది తీసి ఒక బాక్స్లో పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇప్పుడు నేను ఇందాక ఉసిరికాయ ముక్కలు తరిగాను కదా, దాంట్లోకి అయితే మెంతి బద్దలు వేస్తున్నాను కాబట్టి మెంతులు, ఆవాలు, ఎండుమిరపకాయలు, ఇంగువ బాగా దోరగా వేయించాలి. నేను దీనికి సరిపడా కాదు, కొంచెం ఎక్స్ట్రా వేయించుకుంటున్నాను కారం. ఇది ఎందుకైనా ఉంటుంది, అంటే ఏ పచ్చళ్ళకైనా సరే గమ్ముని వేసేయచ్చు అన్నట్టుగా కొంచెం ఎక్కువే బాగా వేయించుతున్నాను అనమాట. పక్కనైతే చారు పెడుతున్నాను సింపుల్గా, ఎందుకంటే బద్దలు కొంచెం హెవీ కదా, ఉసిరికాయని కొంచెం హెవీ. నెక్స్ట్ ఏమో వంకాయ కారం పెట్టుకోర కొంచెం హెవీ అయిపోయిందని సింపుల్గా చారు పెడుతున్నాను. ఇదైతే బాగా దోరగా వేగిపోయింది. దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసేసుకుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవడమే. నెక్స్ట్ అయితే ఇంగండి, ఇది స్లో మోషన్ ఎఫెక్ట్ అయితే పెట్టాను వంకాయ కారం పెట్టుకొని నూనెలో వేయించాను అనమాట. స్లో మోషన్ ఎఫెక్ట్లో చూపిస్తున్నాను అనమాట కూరని మీకు. నెక్స్ట్ అయితే కూరలో నేను కూర కారం ఆల్రెడీ వీడియో చేశాను, ఆ కూర కారం ఇందులో వేస్తాను అనమాట. ఇదైతే ఇదైతే మెంతి బద్దలు ఇప్పుడు కలుపుతున్నాను అనమాట. ఫస్ట్ ఏమో కారం కొట్టేసుకున్నాను కదా, దాన్ని అలాగే ఉంచేసాను. బద్దలన్నీ కూడా ఒక గిన్నెలో వేసేసుకుని అందులో కొంచెం ఉప్పును ఈ కారం వేసేసుకుని బాగా కలిపేస్తున్నాను. ఇలా కలుపుకో అంటే ముక్కలకి కొంచెం ఉప్పు ఉప్పును మనం వేసిన మెంతికారం బాగా పెట్టే వరకు, బాగా పట్టే వరకు కలుపుకోవాలన్నమాట. కలుపుకున్నాక ఇప్పుడు మనం ఆయిల్ యాడ్ చేసుకుంటాము. నా దగ్గర అయితే ఫ్రీడమ్ ఆయిల్ ఉంది, అందుకని నేను ఫ్రీడమ్ ఆయిల్ వేస్తున్నాను. ఇందులోకి అయితే వేరుశనగ నూనె వేస్తే చాలా బాగుంటుంది, టేస్ట్ మొత్తం మారిపోతుంది వేరుశనగ నూనెతోటి. వేరుశనగ నూనె అయితే మీరు వేసుకుని ఒకసారి ట్రై చేయండి. ఉసిరి బద్దలు అయితే చాలా బాగుంటాయి. మీ దగ్గరలో ఒక వన్ వీక్ వరకు ఉంటాయి, నిలవ ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఏమీ లేదు, చాలా సింపుల్ రెసిపీ అనమాట ఇది. ఇదంతా కూడా నేను చాలా స్లో మోషన్ వీడియో తీశాను.
అందుకని మీకు ఇలా వీడియో అలా వస్తుంది అనమాట. నెక్స్ట్ అయితే కొంచెం నూనె బాగానే వేసుకోవాలండి, కొంచెం ఎక్కువ వేసుకోవాలి. దగ్గరలో ఒక చిన్న గ్లాసులో అయితే ఒక గ్లాస్ నూనె పడుతుంది. నూనె వేసుకుంటే బాగా ఊరుతుంది అనమాట. ఇది వెంటనే తినేయడం కన్నా ఒక పూట అది కొంచెం ఒక రోజు అలా నెల కొంచెం అయ్యే ఏదైనా సరే పచ్చడి బద్దలు అవి ఏవైనా సరే ఊరేకనే బాగుంటాయి కదా. ఇదైతే ఊరితే చాలా బాగుంటుంది. మనం దీంట్లోకి ముద్దపప్పు వండుకుని నెయ్యి వేసుకుని అందులో ఈ బద్దలు నంచుకుని తింటే చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే మా ఫ్రెండ్స్ మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బద్దలు అయితే రెడీ అయిపోయాయి. దీన్ని ఇలాగా నేను నైన్ థర్టీ ఆ టైంకి కలిపాను కలిపాను కాబట్టి మేము వన్ ఆ టైంకి తింటాము. ఆ టైంకి కొంచెం ఊరిపోయి చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది అయిపోయాక పిల్ల అంగన్వాడీ నుంచి వచ్చిందనమాట. ఇంత అయిపోయాక అంటే పిల్ల వాళ్ళ గమ్మున వచ్చేసింది. హాఫ్ డే ఇచ్చారు కదా, ఎగ్జాక్ట్గా లెవెన్ థర్టీ ఆ టైంకి వచ్చేసింది. దాన్ని చూసుకుంటూ ఇంకా పని అంతా సరిపోయింది రోజంతా. మిగతా వీడియో అంతా షూట్ చేయడం అవ్వలేదు. ఇంకా దీని అయితే పక్కన పెట్టేసి తర్వాత వంకాయ కారం పెట్టుకోరలో కొంచెం కొత్తిమీర వేసి కలిపేశాను. Thank you friends for watching the video. Bye.